ప్రియమైన దేవుని బిడ్డలరా, ఒక భక్తుడు అబద్ధము నాకు అసహ్యము, అది నాకు హేయమని పరిశుద్ధ గ్రంథంలో సెలవిస్తా ఉన్నాడు. యెహోవా భక్తుడు గనక, యెహోవా ఆజ్ఞలను అనుసరించే వ్యక్తి గనక ఆ విధంగా సాక్ష్యం ఇస్తా ఉన్నాడు. మన జీవితంలో అబద్ధం అనేది క్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి వ్యక్తి, క్రీస్తును ఆరాధించుచున్న ప్రతి వ్యక్తి, యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న ప్రతి వ్యక్తి కూడా పరిశుద్ధంగా జీవించాలి. అబద్ధమును అసహ్యముగా ఎంచుకోవాలి, అది హేయముగా నిర్ణయించుకోవాలి. అందును బట్టి మన జీవితంలో నిరపరాధులుగా, నీతిమంతులుగా మనం జీవిస్తాం. అబద్ధములు ఆడుట వల్ల మన దేహమునకు నష్టము, మన కుటుంబానికి నష్టము, మన జాతికి నష్టము, మన సంఘానికి నష్టము, మనం నివసిస్తున్నటువంటి మన యొక్క మరి చుట్టూ ఉన్నటువంటి వర్గానికి నష్టము. మన అబద్ధముల వలన అనేక కుటుంబాలు నాశనం అయిపోతాయి. అబద్ధం వలన కొన్ని కుటుంబములు పతనం అయిపోతూ ఉంటాయి. అందుకే క్రీస్తునందు విశ్వాసం ఉంచిన ప్రతి వ్యక్తి అబద్ధమునకు దూరంగా ఉండాలి, అబద్ధమును అసహించుకోవాలి, అబద్ధమును హేయముగా ఎంచాలి. దేవుని యొక్క ఆత్మచేత మనం నడిపింపబడాలి. మన దేవుడు నీతిమంతుడు, నిరపరాధి, పరిశుద్ధుడు. మనం కూడా అదే విధంగా ఉండాలి. అదే మన ఎడల యేసు ప్రభు కోరుకునేది. తప్పకుండా నీతిగా జీవించడానికి, అబద్ధము నుంచి విడిపో. అపవాది అబద్ధికుడు, అబద్ధములకు జనకుడు సాతాను. అపవాది యొక్క క్రియను మనం నెరవేర్చొద్దని క్రీస్తు మనకు బోధిస్తా ఉన్నాడు. ఆమేన్.